బ్రహ్మగారికి శ్రీ మహావిష్ణువు మధ్య గొడవ, నేను పెద్దంటే నేను పెద్ద అని. అలా వారు చర్చిస్తున్న సందర్భంలో వారి మధ్య ఒక పెద్ద అగ్నిస్తంభం ఏర్పడింది. పాతాళం నుంచి ఆకాశం వరకు ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండ మావిస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రాను వాకాన్ జపేత్ అని ఆకాశానికి పాతాళానికి ఒక పెద్ద అగ్నిస్తంభం ఏర్పడింది. అశరీరవాణి వినపడింది. ఎవరైతే ఈ యొక్క అగ్నిస్తంభం యొక్క ఆది అంతము కనుక్కుంటారో వారే పెద్ద అని. ఇక శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించి పాతాళానికి వెళ్తారు. ఈ యొక్క బ్రహ్మదేవుడు హంసరూపాన్ని ధరించి ఆకాశానికి వెళ్తారు. అలా వెళ్ళిన వారికి ఆది అంతము తెలియదు. చివరికి ఈ యొక్క అగ్నిస్తంభమే ఆది మూలము అని ఆ యొక్క అగ్నిస్తంభానికి శరణాగతి చేస్తారు శ్రీ మహావిష్ణువు, అదేవిధంగా బ్రహ్మగారు. అటు అగ్నిజ్వాల చల్లారి ఒక కొండ రూపాన్ని ధరించినటువంటి క్షేత్రమే అరుణాచలం tiruvannamalai. అటువంటి అరుణాచలంలో స్వామివారు ఎలా అగ్ని రూపంలో ఆవిర్భవించారో అలా అగ్ని రూపంలో దర్శనమిచ్చే ఉత్సవమే karthika deepam. అటువంటి కార్తీక మహాదీపం బుధవారం నాడు స్వామివారు మనకు దర్శనమివ్వబోతూ ఉన్నాడు. అందరూ కూడా తిరువన్నామలై యొక్క మహాదీపాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. హర హర మహాదేవ శంభో శంకర.